This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో, భారతదేశంలో ఉమెన్ ఇంజనీరింగ్ కాలేజీలు చాలా తక్కువగా ఉంటాయి. కానీ నారాయణమ్మ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ సైన్స్లో అద్భుతమైన కోర్సులను అందిస్తూ అన్ని రంగాల్లో వాళ్ళను విజేతలుగా మార్చుతున్నారు ఇక్కడ చదువుతున్న విద్యార్థినులను. ఈ కాలేజీలో అందిస్తున్న కోర్సులు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ఈ కాలేజీకి వచ్చిన జాతీయ అంతర్జాతీయ అవార్డ్స్ ఏంటి, ఎన్ని జాతీయ అంతర్జాతీయ ప్రముఖ సంస్థలతోని ఎంఓయూలు చేసుకున్నారు, ఇక్కడ ప్లేస్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది Narayanamma Institute of Technology and Science principal Dr.K. Ramesh Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మేము Narayanamma Institute of Technology and Science ఇప్పుడు అటానమస్ the college. ఇప్పుడు మా విజన్ ఏమిటంటే ఈ అటానమస్ కాలేజీ నుంచి డీమ్డ్ టు బి యూనివర్సిటీ స్టేటస్కి చేయాలి అని చెప్పేసి అని. అలాగే ఈ గ్లోబల్ సంస్థలతో, ఇప్పుడు ఉన్న నేషనల్ సంస్థలతో, జాతీయ సంస్థలతో మేము ఆల్రెడీ కొన్ని టైప్స్ ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఐఐటి హైదరాబాద్ కానివ్వండి, ట్రిపుల్ IT Hyderabad, NIT Warangal, అలాగే ఐఐటి గౌహతి, సో వీటన్నిటితో కూడా మాకు ఎంఓయూస్ ఉన్నాయి, వారి సహకారం అందిస్తూ ఉన్నారు. అలాగే ఈ గ్లోబల్ సంస్థలతో కూడా మేము కొన్ని యూనివర్సిటీస్తో టైఅప్ అయ్యి ట్యూనింగ్ ప్రోగ్రామ్స్ రన్ చేయాలని చెప్పేసి అని, అలాగే కొన్ని కోర్సెస్ వారి సహకారంతో కూడా మన ఇక్కడ నారాయణమ్మ ఇన్స్టిట్యూట్లో మొదలు పెట్టాలని చెప్పేసి అని దానికి తగిన వసతులన్నీ కూడా, ఏర్పాట్లన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాం.